హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే రోజు ఏదో ఒకటి జరుగుతూనే ఉంది. బస్సులు యాక్సిడెంట్ అవ్వడం కానీ, బస్సులు కాలిపోవడం కానీ, ఏదో ఒకటి రోజు జరుగుతూనే ఉంది. ఎందుకు అట్లా జరుగుతుందో అస్సలు అర్థమవుతలేదు. ప్రయాణం చేయాలంటేనే భయం వేస్తుంది. ఎంతో బస్సులు, ఎన్నో లారీలు ఢీ కొట్టడము, డీసీఎంలు, లారీలు, బస్సు. చేవెళ్ళ అయితే చాలా బాధాకరం. ఒకటే ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటే అసలు ఎవరూ ఊహించలేనిది అది. నేనైతే చాలా బాధపడుతున్నా. ఒకటే ఇంట్లో ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటే ఆ తల్లిదండ్రులకు ఎంత ఓదార్పు ఉండాలి, అసలు వాళ్ళు ఎంత బాధపడుతుర్రో. నాకైతే చాలా వినటోళ్ళకే ఇట్లుంటే ఇంట్లో ఉన్న వాళ్ళకు చాలా బాధగా ఉంటుంది కదా. ఆ ప్రమాదం అయితే చాలా ఘోరమైన ప్రమాదం. చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. దయచేసి ఇంకా అట్లా జరగంగా కూడా ఇంకా బయట బాగా తిరుగుతుర్రు, కొంచెం బంద్ చేయండి కొన్ని రోజులు. రోజుకొక ప్రమాదం జరుగుతుంది. బస్సులు కాలిపోవడం ఏంటి, యాక్సిడెంట్లు అవ్వడం ఏంటి, అసలు ఏం అర్థం అవ్వట్లేదు. సిద్దిపేటలో కూడా అయిందంట, సూర్యాపేట అక్కడ అయిందంట, ఇంకా చాలా దగ్గర హైదరాబాద్లో కూడా. ఎక్కడ పోతే అక్కడ జనాలు, అసలు ఏమవుతుందో తెలుస్తలేదు బస్సులల్లో. చాలా జాగ్రత్తగా వెళ్ళండి. కొన్ని రోజులు మానేయండి, ఎందుకంటే రోజుకొకటి అవుతుంది కదా. మానేయడమే బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ప్రయాణం చేయడం కొన్ని రోజులు బాగానే బస్సులు చూడడానికి, కానీ దాంట్లో కూర్చున్నాక ఎందుకు మంటలు వస్తున్నాయో కూడా తెలియట్లేదు కదా. మనం అందరం చాలా జాగ్రత్తగా ఉండాలి. మేము కూడా రోజు డ్యూటీలకు వెళ్ళి వచ్చేటప్పుడు చాలా బాధ అనిపిస్తుంది నాకు. ఈరోజు ఒక అమ్మ పడుతుండే, ఆ అమ్మను ఇట్లా పట్టి నేను వెనుకకు గుంజుకున్నాను. ఆమె ఎక్కింది, ఎక్కినాక ఇటు వస్తాని లోపలికి వస్తాను వస్తుంది, ఇట్లా వెనుకకు అయింది. ఒకటేసారి ఇట్లా పట్టి ఇట్లా లాగేసిన నేను. మస్తు బాధ అనిపించింది నాకైతే. నేను ముందు సీట్లోనే కూర్చున్నా, అమ్మ ఎక్కింది, మరి లోపల ఎవ్వరు లేరు, రావచ్చు కదా, అమ్మ డోర్లోనే నిలబడ్డది. అట్లా నిలవడం కూడా చాలా డేంజరు. బస్ ఎక్కుతురు, ఫోన్లు మాట్లాడుతుర్రు, స్టెప్ పైన నిలబడుతారు. ఎంత లోపలికి రమ్మన్నా చాలా జనాలు రావట్లేరు. నేనైతే రోజుకి ఎంతమందికి చెప్తాను, రండమ్మా లోపలికి రండి, ఫోన్లు మాట్లాడకండి, లాస్ట్కి నిలబడుతురు కదా అట్లా నిలబడకండి, వచ్చేయండి లోపలికి వచ్చేయండి అని ఎంతోమందికి చెప్తా. వాళ్ళు అక్కడ నిలబడుతుంటే నా ప్రాణమే ఆగమవుతుంటుంది. ఎందుకంటే ఇట్లా బ్రేకులు వేస్తారు కదా, కొంచెం లోపల ఉన్నా కానీ ముందున్నవి ఎక్కడ పడతామో భయం వేస్తుంది. అంత ముందు నిలబడాలంటే కూడా భయం వేస్తుంది నాకైతే. రోజు అందరికి చెప్తూనే ఉంటాను నేను, ఫోన్ మాట్లాడకండి. అంతమందిలో కూడా ఇట్లా మొత్తం నూకుతారు, దాంట్లో ఫోన్ మాత్రం వదలరు. వాళ్ళు పడ్డా సరే కానీ ఫోన్లు మాత్రం వదులుతలేరు, అంత డేంజర్లు ఉన్నారు. మన ఆడవాళ్ళు కూడా అట్లా చేయొద్దు. దయచేసి అందరూ బస్ ఎక్కేటప్పుడు మంచిగా ఎక్కండి, ఫోన్లు బ్యాగులో పడేసుకోండి ఒక పది నిమిషాలు. నీకు సీటు దొరికితే మాట్లాడు, లేక నిలబడి మాట్లాడాలని ఏముంది అంతగానము.
నీకు అంత ఎమర్జెన్సీ అనుకుంటే నీ ఎక్కినాక మాట్లాడు, ఒక రెండు నిమిషాలు మాట్లాడు, తర్వాత మాట్లాడతాను చెప్పు. నీ ప్రాణం కంటే ఎక్కువ ఏది కాదు కదా. బస్సు ఎక్కడానికి కూడా ఎక్కండమ్మా ఎక్కండి, తర్వాత మాట్లాడమ్మా అంటే ఆమె అస్సలు వినట్లేదు. నిన్న ఒక ఆమె అయితే చాలా డేంజర్ ఉన్నారు. మనమందరం అట్లా ఇప్పుడు డ్రైవర్ కూడా కనబడాలి. మనమే అందులో మొత్తము దూడ్చుకెళ్ళినాక ఆయనకు అద్దంలో ఎవ్వరు కనబడతారు, ఆయన ఎట్లా నడిపిస్తాడు, వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి. స్టాప్ వచ్చినాక ముందుకెళ్దామంటే కూడా వెళ్ళడానికి ప్లేస్ లేదు. ఉన్న ఫోన్లు మాట్లాడడము అదే సరిపోతుంది. జరగండి అమ్మంటే గొడవలు. అట్లా కాకుండా దయచేసి అందరు బస్ ఎక్కేటప్పుడు ప్రశాంతంగా ఎక్కండి. సీట్లు దొరుకుతూనే మాట్లాడండి కూర్చుని ఏదో కొద్దిసేపు. ఎందుకంటే ప్రయాణం అన్న కొంచెం మంచిగా చేయండి. ఎందుకంటే ఫోన్లు మాట్లాడుకుంటా పక్క వాళ్ళని డిస్టర్బ్ చేసుకుంటా అంత నిలబడ్డా కానీ ఫోన్ చూస్తుర్రు, ఫోన్ చూసుకుంటూ నిలబడుతుర్రు. వామ్మో చెవుల ఇక్కడికి వెళ్ళి సౌండ్ ఇక్కడికి వెళ్ళి. నేనైతే బ్యాగ్లో పడేస్తా. బస్సులో ఉన్నప్పుడు మాత్రము అస్సలు ఫోన్ మాట్లాడ నేనైతే. నా ఫోన్ తీసి నేను బ్యాగ్లో పడేసుకుంటా నేనైతే. ఎందుకంటే మనం ఫస్ట్ ప్రశాంతంగా ఇంటికి వెళ్ళాలి. జర్నీ చేసినప్పుడు ఇప్పుడు నేను డ్యూటీ నుంచి ఇంటికి వెళ్తానా, వెళ్ళినప్పుడు కంపల్సరీ ఫస్ట్ ఇంటికి ఎట్లా చేరుకోవాలని చూడాలి అంతే. కానీ మనం ఫోన్ మాట్లాడుకుంటున్నాం అనుకో, పక్క వాళ్ళకు డిస్టర్బెన్సు. మనము అట్లనే ఫోన్లు చూస్తాం. అంత నిలబడి కూడా కూర్చోవడానికి సీట్ ఉండదు, ఏముండదు. నిలబడి ఒక చేత ఇట్లా పట్టుకుంటారు, ఒక చేతనేమో ఫోన్ ఇట్లా ఇట్లా అంటుంటారు, చూస్తూ ఉంటారు. నా నిన్న ఒక ఆమె కన్నా అబ్బా కొంచెం సౌండ్ తక్కువ పెట్టుకోవా అమ్మ అన్న. ఇక్కడ ఒక ఆమె, ఇక్కడ ఒక ఆమె, ఇద్దరు కలిసి నా చెవులా ఇట్లా అయిపోతుంది నా చెవులు అట్లా అయిపోయింది. అందరు చాలా జాగ్రత్తగా ఉండండి. చేవెళ్ళ మాత్రం నాకు చాలా బాధాకరమైన విషయం. ఒకటే ఇంట్లోకి ముగ్గురు అక్క చెల్లెళ్ళు అంటే చాలా అంటే చాలా బాధ కదా. నాకైతే చాలా బాధ వేసింది. వాళ్ళ అమ్మ నాన్న పాపం ఎట్లుంటారో ఆ దేవుడికే తెలియాలి. దేవుడే వాళ్ళకు ఓదార్చాలంతే, వాళ్ళకు ఓదార్పునివ్వాలి దేవుడు. వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళందరినీ దేవుడు దీవించాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బస్సులు ఎక్కేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఎక్కండి. ఫుల్ ఉన్నా కానీ ఎక్కుతురు, అట్లా కాకుండా కొంచెం టైం తీసుకోండి. ఒక్క నిమిషంలో మనము ఇంటికి వెళ్ళి ఏం చేయలేము కదా. కొంచెము టైం తీసుకొని ఎక్కాలి. కొంచెం ఖాళీ ఉన్న బస్సులు ఎక్కండి, ఏమవుతుంది తొందరగా వెళ్ళి ఏం చేస్తాం ఇంటి దగ్గర. రోజు నేనైతే చూసి చూసిన నాకు ఎవరన్నా పక్కన అక్కడ నిలబడితే నేను కళ్ళు మూసుకుంటే నాకు భయం వేస్తుంది, దేవుడు అలా కాపాడు, దేవుడు అలా కాపాడు ఇట్లా నా మనసులో అనుకుంటా నేను. అంత కొనకు నిలబడి కూడా పట్టుకునే పట్టుకోరు అసలు వాళ్ళు. నాకు భయం వేస్తుంటుంది, లోపల ఉన్నోళ్ళము నాకే భయం వేస్తుంది, వాళ్ళు అంత కొనాకు ఎట్లా నిలబడతారో అనిపిస్తుంది నాకైతే. దయచేసి అందరు బస్సు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కండి, ఫోన్లు బ్యాగులలో పెట్టుకోండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను. ఎంతోమంది ఫోన్లు మాట్లాడి వెనకాల వెనకాలకే పడుతుర్రు, ఎక్కడెక్కడ పడుతుర్రు, ఎక్కడ యాక్సిడెంట్లు అవుతున్నా తెలియట్లేదు. ఓకేనండి, మరి బాయ్. దయచేసి నేను చెప్పింది వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్ బాయ్ అందరికీ.